అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ హస్బెండ్-15వ భాగం. రచయిత : తనూషా రెడ్డి గారు. పొట్ట ఫుల్గా అవడంతో అను పైకి లేస్తుంటే తిరిగి అను చేపట్టి లాగి అదే సోఫాలో కుదేసి, ఇంకోసారి నీ కడుపు మార్చుకుని నా కోసం వెయిట్ చేశావని తెలిసిందో పర్మనెంట్గా పైకి పార్సిల్ చేసేస్తానని సీరియస్ టోన్తో చెప్పి వెళ్ళి ప్లేట్లో చేతి పెట్టి ఇంకా పో అని అంటూ కసిరి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్ళిపోతాడు క్రిష్. అను ఫాస్ట్గా కిందకెళ్ళి కిచెన్లో పెట్టి ప్లేట్ని ఫ్రిడ్జ్ నుండి వాటర్ బాటిల్ తీసుకొని గడగడా తాగేసి నిజంగానే ఆయనేనా లేక నేనేమైనా కలగంటున్నానా అని అనుకుంటూనే మళ్ళీ రూమ్కి వెళ్తుంది. బెడ్ మీద ఆల్రెడీ పడుకున్న క్రిష్ని చూసి నెమ్మదిగా డోర్ సౌండ్ రాకుండా వేసి లాక్ చేసి సోఫాలోకి వెళ్ళి పడుకుంటుంది. కానీ రోజు బెడ్ మీద పడుకుని అలవాటైన అనుకి సోఫా కంఫర్టబుల్గా లేక అటు ఇటు తిరుగుతూ ఉంటే గాజుల సౌండ్ ఆ నిశ్శబ్ద రూమ్లో మారుమోగుతుంది. చిరాగ్గా ఫీల్ అయిన క్రిష్, ఏ ముందు ఆ బ్యాంగిల్స్ తీసి పడుకో, నాకు డిస్టర్బెన్స్గా ఉందని విసుగ్గా అంటాడు క్రిష్. దెబ్బకి సోఫాల నుంచి లేచి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి చేతికి రెండేసి గాజులు మాత్రమే ఉంచుకొని మిగతావన్నీ కూడా తీసేస్తుంది అను. తల వెనక్కి తిప్పి క్రిష్ వైపే చూస్తుంది అను. బెడ్ మీద నుంచే తన వెనకే తిరిగి కాల్చేసేలా చూస్తూ ఉంటాడు క్రిష్. అమ్మో అని బెదురుకొని సోఫా వైపు వెళ్ళి ముడుక్కుంటుంటే, ఏయ్ ఆగు, నాకు నీ వల్ల నిద్ర డిస్టర్బ్ అయింది, నిద్ర రావట్లేదు, ఇలా రా అని బెడ్ చూపిస్తాడు క్రిష్. దెబ్బకి గుండె జారి కడుపులోకి జారితే, మీకు నిద్ర రాకపోతే నేనేం చెయ్యాలి సార్? ఇంతకు ముందు తనకి బాగా పరిచయం ఉన్న క్రిష్ బిహేవియర్ గుర్తు తెచ్చుకుంటూ అనుమానంగా చూస్తూ అడుగుతుంది అను. చెప్తాను పాప, తొందరెందుకు రా అని అంటూ సర్కాస్టిక్గా అంటాడు క్రిష్. అను చిన్నగా అడుగులో అడుగు వేసుకుంటూ బెడ్ ఎడ్జ్ దగ్గర కూర్చొని ఏం చెయ్యాలో చెప్పండి సార్ అని అను చేతులు పిసుక్కుంటూ అడుగుతుంది. తల కింద ఒక చేయి పెట్టుకొని పడుకున్న క్రిష్ని అనుని సైడ్ స్మైల్తో చూస్తూ చేయి పట్టి తన మీద ఫోర్స్గా లాగుతాడు. ఆ లాగడానికి నేరుగా క్రిష్ గుండెల మీద అను సెటిల్ అయితే కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఏంటి సార్ అని అను గట్టిగా అరుస్తూ అడుగుతుంది. చుప్, నా ముందు నీ నోరు లేవకూడదని ఎన్నిసార్లు చెప్పాలని క్రిష్ కొంచెం చిరుకోపం ప్రదర్శిస్తూ అంటాడు. తన మీద నుంచి అనుని పక్కకు దొర్లించి నడుము మీద ఒక చెయ్యి, అను కాళ్ళ మీద కాలేసుకొని ఇప్పుడు బాగున్నావే మెత్తగా కాటన్లా అని కళ్ళు మూసుకుంటాడు క్రిష్. క్రిష్ నుంచి ఆ మాత్రం చనువు ఎక్స్పెక్ట్ చేయని అను, సార్ మీరు ఇలా పడుకుంటే నేను ఎలా పడుకోవాలని అన్ను చిన్నగా ఏడుపు ముఖంతో గొనుగుతుంది. ఏయ్ ముయ్, ఏంటి సార్ సార్ అని ఓ ఓవర్ చేస్తున్నావు? ఆఫీస్లో వర్క్ చేసేటప్పుడు నువ్వు అవకాశవాది, శాడిస్ట్ అని ఏవో తిట్టి ఇప్పుడు సార్ సార్ అని అతి వినయం నటిస్తున్నావేంటి అని క్రిష్ కళ్ళు తెరిచి అను వైపే చూస్తూ ఉంటాడు. నేను మనసులో తిట్టుకున్న తిట్లు ఈయన గారికి ఎలా తెలిసాయబ్బా అని మనసులో తింకుతూ ఉంటే క్రిష్ అను వైపు కళ్ళు చిన్నవి చేసి చూస్తాడు. ఆ చూపులకి తడబడుతూ అది సార్, నేను నిజంగానే హార్ట్ఫుల్గా మీకు రెస్పెక్ట్ ఇస్తున్నాను సార్ అని అను అంటుంది. అను వైపు వేసిన చెయ్యి కాలు తీయకుండా అలాగే వియర్డ్గా చూసేసరికి అను మ్యూట్ అవుతుంది. బెటర్ మార్నింగ్ నేను లేచే వరకు ఇలానే ఉండాలి అని క్రిష్ అంటే, నేనేమైనా కోమా పేషెంటా కదలకుండా ఇలాగే ఉండటానికి అని అను బేలగా అంటుంది. కదిలితే కోమాలోకే పోతావని క్రిష్ సీరియస్గా అనేసరికి అను భయంతో దేవుడా ఏంటి నాకు ఈ పరీక్ష అని అనుకుని కనీసం తల కొట్టుకోవడానికి కూడా అవకాశం లేక తెల్లార్లు అను అలాగే స్టాచ్యూ పొజిషన్లోనే ఉండిపోతుంది. అనుతో చాలా కంఫర్ట్గా నిద్రపోయిన క్రిష్ తిరిగి లేచేది మరుసటి రోజు ఉదయం 6 గంటలకు. మెలకు వచ్చిన క్రిష్కి కళ్ళు మూసుకొని నిద్రపోతున్న అను కనిపించి క్రిష్ పెదవులు అతని ప్రమేయం లేకుండానే విచ్చుకుంటాయి. నైట్ స్టిఫ్గానే పడుకున్న తెల్లారేసరికి క్రిష్ వైపు తిరిగి అతని గుండెల్లో ముఖం దాచుకొని నిద్రపోతున్న అనుని అలాగే కాసేపు చూసి ఆమెని చుట్టుకున్న తన రెండు చేతుల్ని చూసి ఎందుకు ఇలా నేను తనకి అట్రాక్ట్ అవుతున్నానని అనుకుంటూ అను నుండి దూరం జరుగుతాడు క్రిష్. కాసేపటికి నిద్ర లేచిన అను క్రిష్ లేకపోయేసరికి లేచి ఫ్రెష్గా స్నానం చేసి గ్రీన్ కలర్ చీరలో నిండుగా రెడీ అయి కిందకెళ్ళి ముందుగా బామ్మగారికి ప్రోటీన్ పౌడర్ కలిపిన పాలు ఇచ్చి ఇంట్లో ఉన్న సూర్యదేవ్ గారికి సుజాతకి కాఫీ ఇచ్చి క్రిష్ కోసం కాఫీ తీసుకుని వెళ్తుంది పైకి. ఫుల్ స్వెట్తో తడిచిపోయి ఉన్న క్రిష్ని డోర్ చాటు నుంచే చూసిన అను మళ్ళీ ముందు రోజులా టవల్ చేతికిచ్చి తుడువు అని ఎక్కడ ఆర్డర్ వేస్తాడో అని అనుకుని మెయిడ్ చేత కాఫీ పంపించి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది అను. మెయిడ్ కాఫీ కప్ తీసుకొని క్రిష్ డోర్ నాక్ చేసి వెళ్తే మెయిడ్ చేతిలో ఉన్న కప్ని చూసి ముఖం చిట్లిస్తూ అనురాధ ఎక్కడ అని అడిగితే మేడమే మీకు కాఫీ ఇవ్వమన్నారు సార్ అని మెయిడ్ అంటే కప్ని నేలకేసి పగలగొట్టి తన రూమ్కి కళ్ళలో నిప్పులు కురిపిస్తూ వెళ్తాడు. గడగడ వణికిపోయిన ఆ మెయిడ్ పగిలిపోయిన కప్ని క్లీన్ చేస్తుంది. తన థింగ్స్ అన్నీ క్రిష్ థింగ్స్ ఉన్న వార్డ్రోబ్లో కాకుండా వేరే కబోర్డ్లో సర్దుకుంటున్న అనుని వెనక నుండి గుంజి తన వైపు తిప్పుకొని ఏంటి ఒళ్ళు ఎలా ఉంది, కాఫీ నువ్వు తీసుకొని రాలేదెందుకు, నకరాలా అని క్రిష్ సీరియస్గా అడిగేసరికి అను భయపడిపోయి సార్ అది మీకు నేనంటే ఇష్టం లేదని చెప్పారు కదా అందుకే అని అను ఏదో అంటూ ఉండగానే దవడలు నొక్కి పడుతూ ఇదే తగ్గించుకుంటే నీ ఒంటికి చాలా మంచిది, లేకపోతే టికెట్ లేకుండానే పరలోకయాత్రకి పంపిస్తానని అను కళ్ళలోకే సూటిగా చూస్తూ అంటాడు క్రిష్. అభి సార్ కొంచెం వెనక్కి జరగండి సార్, నాకు ఇబ్బందిగా ఉందని అను అంటే అప్పటి వరకు గమనించని క్రిష్ అప్పుడు చూస్తాడు. షర్ట్లెస్గా అనుకి ఇంచు కూడా గ్యాప్ లేకుండా పట్టుకొని ఆమె ఛాతీ క్రిష్ నగ్న ఛాతీ కతుక్కొని ఉండి ఒక చేత్తో నడుము చుట్టి ఇంకో చెయ్యి అను మోచేతిని పట్టుకొని ఉంటుంది. క్రిష్ అనుని వదిలి 2 అడుగులు వెనక్కి వేసి అను వైపే చూస్తూ ఇప్పటి నుండి నేను ఇంట్లో ఉన్నప్పుడు మార్నింగ్ కాఫీ నుండి నైట్ నేను పడుకునే వరకు మొత్తం నువ్వే చూసుకోవాలని ఒత్తి పలుకుతూ అంటాడు క్రిష్. అను నేనంటేనే కారం తిన్న కోతిలా ఎగురుతారు, అలాంటిది ఈయన గారికి సపర్యలు చేయడానికి మాత్రం కోపం రాదు, శాడిస్ట్ మొగుడు అని మనసులో తిట్టుకుంటుంది. ఎస్ నాకు కొంచెం శాడిజం ఎక్కువే పాప, మైండ్లీ నీ ముందు నా శాడిజంతో పాటు ఈగో కూడా నిద్రలేస్తుంది, నిన్ను టార్చర్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం, I like your tears అని క్రిష్ సైడ్ స్మైల్తో అంటాడు అనుతో. అను ఉరిమి చూస్తూ క్రిష్ని మనసులో అనుకున్నది ఎలా ఆయనకు తెలిసిందబ్బా అని ఆలోచిస్తూ ఉంటుంది.
షాకింగ్గా అలా అను చూస్తూ ఉంటే ఎక్కువ చించకుండా వెళ్ళి నాకు స్ట్రాంగ్ కాఫీ పట్టుకుని రా, 5 మినిట్స్లో తీసుకొని రావాలని క్రిష్ కసురుతాడు. అను అని బుద్ధిగా తలూపి మనసులో నాకు టైం వస్తుంది అప్పుడు చెప్తా నీ సంగతి అనుకుని కిచెన్లోకి వెళ్ళి ఫాస్ట్గా క్రిష్ చెప్పిన టైంకి కాఫీ తీసుకొని డోర్ నాక్ చేస్తుంది. మొబైల్ చెక్ చేసుకుంటున్న క్రిష్ అను చేతిలో కప్ తీసుకొని సిప్ చేస్తూ ఈరోజు నీ ప్రోగ్రామ్స్ ఏంటి అని కూల్గా అడుగుతాడు క్రిష్. ఏం లేదండి, బామ్మగారు కొంచెం మూడీగా ఉన్నారు, గుడికి తీసుకుని వెళ్దామని అని అను ఇంకా మాట్లాడుతుండగానే క్రిష్ అను వైపు వియర్డ్గా చూస్తూ మా గ్రానీని బాగానే కాకపడుతున్నావే, ఏంటి సంగతి అని అంటూ లెఫ్ట్ ఐబ్రోన్ రైస్ చేస్తూ అడుగుతాడు. అదేం లేదు అభి సార్, హెల్త్ బాగోలేదు కదా, ఈ టైంలో ఇలా డల్గా ఉండకూడదని, అంతేకాక ఆవిడ నాకు బాగా నచ్చారు, మీలా కాదు అని పుసుక్కున నోరు జారుతుంది అను. నాలా కాదంటే what do you mean by that అని క్రిష్ అను వైపు కళ్ళు చిన్నవి చేసి చూస్తూ అడిగితే అది అది మీలా కాదంటే అర్థం మీలా కోపిష్టి కాదని చెప్పి క్రిష్ రియాక్షన్ చూడకుండా తుర్రున కిందకు పరుగందుకుంటుంది అను. వెళ్తున్న అనునే చూసి క్రిష్ పెదవులు విచ్చుకుంటాయి. కిందకి పరిగెత్తుకుంటూ వస్తున్న అనుని చూసి హాల్లోనే ఉన్న బామ్మ నవ్వుతూ అను అని పిలుస్తుంది. పరుగును ఆపి చెప్ప బామ్మగారు అని అను అడిగితే ఇలా రా అని అంటే తనకి అనుకూలంగా అను వంగుతుంది. మెడలో ఒక హారం వేస్తూ పాత మోడలని అనుకోకు అను, ఇది మా అత్తగారు నాకు పెళ్ళైనప్పుడు ఇచ్చారు, తర్వాత ఇది నా కోడలికి ఇవ్వాలనుకున్నాను కానీ అది జరగలేదు, అందుకే నీకు ఇస్తున్నా, నా గుర్తుగా ఉంచుకో. ఒకవేళ ఆపరేషన్ సక్సెస్ అవ్వక నేను చనిపోయినా క్రిష్ ప్రవర్తనకు విసిగి వాడిని వదలకు అని బామ్మ ఎమోషనల్ అవుతూ ఉంటుంది. బామ్మగారు ప్లీజ్ అలా అనకండి, మీకేం కాదు, ఆపరేషన్ బాగా జరిగి మీరు నవ్వుతూ మళ్ళీ ఇదే ఇంటికి వస్తారని చెయ్యి పట్టుకొని అంటుంది అను. అదే టైంకి ఫ్రెష్ అయ్యి కిందకు వస్తున్న క్రిష్ బామ్మ మాటలు విని గ్రానీ 2 డేస్లో నీ ఆపరేషన్ జరుగుతుంది, నీకేమీ కాదు అని క్రిష్ బామ్మ బుగ్గకి ముద్దు పెట్టి అను వైపు చూస్తూ బ్రేక్ఫాస్ట్ వడ్డించవా అని ఇలాగే చూస్తూ తుమ్మముద్దులా ఉంటావా అని కసిరితే ఇప్పుడే వడ్డిస్తాను సార్, బామ్మగారు మీరు కూడా రండి అని మెయిడ్స్ చేత చేసిన ఐటమ్స్ అన్నీ టేబుల్ మీద పెట్టించి మిగతా వాళ్ళని కూడా పిలుస్తున్నాను. అందరికీ వడ్డించి క్రిష్ దగ్గరికి వచ్చేసరికి అతను తనని తినేసేలా చూస్తున్న వాడి వేడి చూపులకి గుటకలు మింగుతూ చెయ్యి వణుకుతూ వడ్డిస్తూ ఉంటుంది. వణుకుతున్న అను చెయ్యిని చూసి క్రిష్ పెదవుల్లో ఒకటి సాటిస్ఫాక్షన్ స్మైల్. బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి వెళ్తూ నువ్వు రావా లేక బొట్టు పెట్టి పిలవాలా అని గుమ్మం దగ్గర నుండి కసిరితే తానొచ్చి ఏం చేస్తుంది క్రిష్, పైగా కొత్త పెళ్లి కూతురు, ఎలా అంటే అలా బయటికి తిరగకూడదని బామ్మ అంటుంది. నో గ్రానీ, తను కూడా రావాలి, మీటింగ్లో తనే నాకు అసిస్ట్ చేయాలి, చాలా వర్క్ ఉందని అంటూ అను వైపు చూస్తూ జస్ట్ 5 మినిట్స్ టైం ఇస్తున్నా, ఈలోగా రెడీ అయ్యి కిందకు రావాలని అంటాడు క్రిష్. అని రాకెట్లాగా పైకెళ్ళి బుల్లెట్లా రెడీ అయ్యి తన బ్యాగ్ మొబైల్తో సహా కిందకు వస్తుంది అను. సార్ గారు అప్పటికే కారులో కూర్చొని ఉండడంతో వెళ్ళొస్తాను బామ్మగారు అని బామ్మగారికి కాలు మొక్కి బాయ్ అత్తయ్య అని సుజాతకి చెప్పేసి క్రిష్ అను కారు ఎక్కగానే ముందుకు పోనిస్తాడు. సూర్యదేవ్ గారు నైట్ ఫ్లైట్కే ముంబై వెళ్ళిపోయి ఉంటాడు. సీట్ బెల్ట్ పెట్టుకోవడానికి కూడా క్రిష్ అనుకి టైం ఇవ్వడు. దాంతో కార్ స్టీరింగ్ తిప్పగానే సర్రున వెళ్ళి క్రిష్ ఒళ్ళో పడుతుంది అను.
50 కేజీల మెత్తని బంతిపూల బస్తా వచ్చి తన మీద పడిన ఫీలింగ్ క్రిష్లో కలిగితే దాన్ని లోపలే అనగదొక్కి, ఏయ్ బాడీ పెరిగింది కానీ మైండ్ పెరగలేదు, సీట్ బెల్ట్ పెట్టుకోవాలని తెలీదా అని అరుస్తాడు క్రిష్. సార్ ఇందులో నా తప్పే ఉంది, నేను ఇంకా సీట్ బెల్ట్ పెట్టుకునే లోపే మీరే ముందుకి కార్ని పోనిచ్చారు అని అను అంటుంది నొచ్చుకోలుగా. క్రిష్ వియర్డ్గా ఆమె వైపు చూసేసరికి తల తిప్పేస్తుంది అను. కార్ నేరుగా ఆఫీస్ పార్కింగ్ ప్లేస్లో పార్క్ చేస్తూ దిగుతున్న అను చేపట్టుకుని, ఏ యాగు, ఆఫీస్లో ఇంతకుముందు అలాగ ఉండేదానివో అలాగే ఉండాలి, కాదని మొగుడు వంకాయ నెక్స్టాల్ చేస్తే అక్కడే పాతేస్తాను, అర్థమైందా అని కళ్ళు పెద్దవి చేసి చెప్తాడు క్రిష్. నేను ఎప్పుడు ఈయన గారిని మొగుడు అని ఎక్స్ట్రాల్ చేశాను, నన్నేదో ఒకటి అనంతే నా శాడిస్టు మొగుడి ఆత్మ శాంతించదని మనసులో అనుకుంటుంది. ఏంటి మ్యూట్ అయ్యావని క్రిష్ గట్టిగా అరిచేసరికి సరే అని తలూపి కారు దిగి మొబైల్ మర్చిపోయి బ్యాగ్ ఒకటే తీసుకొని తుర్రుమంటుంది లోపలికి. లోపలికి అడుగు పెడుతూనే అందరూ తనని కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉండేసరికి అను ఎంట్రన్స్ దగ్గర ఆగిపోతే వెనకే వచ్చిన క్రిష్ అను పరిస్థితి అర్థం చేసుకొని ఏంటి ఇక్కడే ఆగావు అని చెయ్యి పట్టుకొని ఎవరి వైపు చూడకుండా లిఫ్ట్ వైపు నడుస్తాడు. అనుకి అందరి చూపులకి ఇబ్బంది పడుతూనే తల దించేసి క్రిష్ వెనకే అతని అడుగుల్లో నడుస్తుంది. కొత్త పెళ్లి కూతురు ఇంట్లో ఉండకుండా ఆఫీస్ వచ్చిందని కొందరు అమాయకంగా ఉండి చైర్మన్ సార్ కొడుకే గాలం వేసిందని పెద్దింటికే కోడలయ్యిందని మరికొందరు ఇలా చెవులు కొరుక్కుంటూ ఉంటే కావ్య మాత్రం అను అలాంటిది కాదని వాళ్ళందరికీ నచ్చ చెప్తూ ఉంటుంది. క్యాబిన్లోకి తీసుకెళ్ళి డోర్ లాక్ చేసి అదే డోర్కి అనుని లాక్ చేసి, ఏంటి కింద అలా స్టక్ అయ్యావు, ఈ టాక్సిక్ పీపుల్స్కి నువ్వు భయపడుతున్నావా అని అను కళ్ళలోకి చూస్తూ అడుగుతాడు క్రిష్. అను మౌనంగా తలదించేస్తే లుక్ అట్ మీ అని బేస్టోన్తో గదుముతాడు. దెబ్బకి తలెత్తి క్రిష్ కళ్ళలోకి చూస్తుంది అను. చూడు, నువ్వు నాకు మాత్రమే భయపడాలి, ఇంకెవరికి కాదు. నువ్వు స్ట్రాంగ్ అని నేను అనుకుంటున్నా, గో అండ్ ప్రూవ్ it అని చెప్పి తన చైర్ దగ్గరకు లాక్కొని వెళ్తాడు. క్రిష్ని 2 నిమిషాలు అలాగే చూసి డోర్ తీసుకొని తన క్యాబిన్కి వెళ్తుంది. ఎంతమంది ఏం సనుగుతున్నా పట్టించుకోకుండా ఇంతకు ముందు నుంచి పెండింగ్లో ఉన్న వర్క్స్ మీద కాన్సన్ట్రేషన్ పెడుతుంది అను. కాసేపటికి కుమార్ వచ్చి హాయ్ అను అని పలకరిస్తే హాయ్ సార్ అని ఫార్మాలిటీకి నవ్వుతుందను. ఇంత త్వరగా మళ్ళీ కంబ్యాక్ ఇస్తావని అస్సలు అనుకోలేదను అని కుమార్ అంటే, మీకెందుకు వచ్చింది ఆ డౌట్ అని చైర్లో నుంచి లేవకుండానే అంటుంది అను. నా ఉద్దేశం ఏకంగా క్రిష్ సార్ని నీ అందంతో పడగొట్టావు కదా, ఇంకా నీకు ఉద్యోగంతో ఏం అవసరం ఉందని అని అంటుండగానే క్రిష్ అను క్యాబిన్ డోర్ దగ్గరికి రావటం, కుమార్ మాటలు విని పిడికిలు బిగించడం ఒకేసారి జరుగుతాయి. రెండు ప్యాంట్ పాకెట్స్లో చేతులు ఉంచుకొని కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ తనకి జాబ్ అవసరమో కాదో డిసైడ్ చేయడానికి నువ్వెవరు అని యాటిట్యూడ్గా అంటాడు క్రిష్. వెనక్కి తిరిగి గుడ్ మార్నింగ్ సార్ అని కుమార్ భయపడుతూ అంటే అను చైర్లో నుండి పైకి లేచి నిలబడుతుంది. ఇక్కడేం చేస్తున్నావు, ఇక్కడేం పని నీకు అని క్రిష్ సీరియస్గా అడిగేసరికి అది సార్ అనుకి విషెస్ చెప్దామని కుమార్ అంటుంటే స్టాప్ అని చేయి చూపిస్తూ అను ఏంటి, call me madam or Mrs Anuradha Abhiram అని పిలవాలి, తనేమైనా నీ ఫ్రెండా అని క్రిష్ అంటాడు. క్రిష్ మాటలకి అను మనసు హిమాలయాల్లో విహరిస్తూ ఉంటే క్రిష్నే కన్ను రెప్ప వేయకుండా చూస్తుంటుంది అను. సార్, తను నా కింద పనిచేస్తుందని అలా ఫ్రెండ్లీగా పిలిచాను అంతే అని కుమార్ అంటుంటే, ఈ రోజు నుండి తను ప్రాజెక్ట్ లీడ్ నుంచి నా పర్సనల్ పిఏగా అపాయింట్ చేస్తున్నా, ప్రాజెక్ట్ మొత్తం నువ్వే రెడీ చేయాలి, అది కూడా 1 వీక్లో అని క్రిష్ అంటే, కానీ సార్ అని ఏడుపు ముఖం పెట్టుకుని కుమార్ ఏదో అనేలోపు now get lost అని అరుస్తాడు క్రిష్. ఇంకా అలాగే తన వైపు చూస్తున్న అనుని క్రిష్ చూసి ముందుకెళ్ళి ఫేస్ ముందు చిటిక వేసి, ఏయ్ చూసింది చాలు కానీ లంచ్ టైంకి కరెక్ట్గా నా క్యాబిన్లో ఉండాలని ముందుకు వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి అనుని కింద నుంచి పై వరకు స్కాన్ చేస్తాడు. ఒకప్పుడు అను చీరలో రావాలని ఆరాటపడిన క్రిష్ మార్నింగ్ నుండి అను చీరలోనే ఉన్నా తనని కనీసం గమనించని అతని బిహేవియర్పై అతనికి ఆశ్చర్యం వేస్తుంది. కొద్దిగా దాగి దాగా కనిపిస్తున్న నడుముని చూస్తూ ఆఫ్టర్ లంచ్ నువ్వు నా క్యాబిన్లోనే పని చేయాలి అంటూ ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలి. You are looking damn hot అని అను చెవి దగ్గర అనేసి అను హార్ట్ బీట్ని పెంచి your mobile అని టేబుల్ మీద పెట్టేసి నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు క్రిష్. అతను ఎందుకు అలా అన్నాడో అర్థం కాక చైర్లో కూలబడుతుంది అను. వర్క్లో ఫుల్ బిజీ అయిన అను ఫాస్ట్గా వర్క్ని కంప్లీట్ చేసుకొని లిఫ్ట్ నుండి లంచ్ బాక్స్తో వస్తున్న డ్రైవర్ని గ్లాస్ వాల్ నుంచే చూస్తూ అను పీసీ షట్ డౌన్ చేసి ఎదురెళ్ళి బాక్స్ తీసుకొని నువ్వు వెళ్ళని డ్రైవర్ని పంపుతుంది. అను క్రిష్ క్యాబిన్కి వాక్ చేస్తే కమిన్ బేస్గా వినిపిస్తుంది క్రిష్ వాయిస్. లోపలికి వెళ్ళిన అనుకి క్రిష్ బిజీగా వర్క్ చేస్తూ కనిపిస్తే అభి సార్ లంచ్ అని పిలిచి బాక్స్ తీసుకొని పర్సనల్ రూమ్లోకి వెళ్తుంది. క్రిష్ కూడా అను వెళ్ళిన కాసేపటికే షర్ట్ బటన్స్ తీసి మోచేయి వరకు మడిచి హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి అను ఎదురుగా కూర్చుంటే అను ప్లేట్ తీసుకొని వడ్డించడం స్టార్ట్ చేస్తుంది. క్రిష్ కళ్ళకి స్ట్రెచ్ అయ్యి వడ్డిస్తున్న అను నడుము వెనుక నుండి వంపు తిరిగి కంపింపుగా కనిపిస్తూ ఉంటే రెప్ప వేయడం మర్చిపోతాడు. అది గమనించని అను ప్లేట్లోకి అన్నీ సర్వ్ చేసి అభిసర్ అని పిలిస్తే ఆ పిలుపుకు తేరుకున్న క్రిష్ అను చేతిలోని ప్లేట్ తీసుకొని అను నడుమిని కొంచెం ఇష్టంగా కొంచెం కష్టంగా చూస్తూ అరకొరగా లంచ్ ఫినిష్ చేసేస్తాడు. అను కూడా తినేసి హ్యాండ్ వాష్ చేసుకొని వస్తూ ఉంటే కాళ్ళ కింద చీర అడ్డుపడి పిన్తో సహా కుచ్చిళ్ళు జారిపోతే ఓ గాడ్, ఈ చీర కూడా నాతో ఆడుకుంటోందని కసిరి క్రిష్ లేడన్న ధైర్యంతో అద్దం ముందుకెళ్ళి చీర కుచ్చిళ్ళు లోపలికి దోపుకుంటున్న టైంలో సరిగ్గా మొబైల్ కోసం క్రిష్ కూడా రావడం, అది చూసిన అను భయంతో ఆ కుచ్చిళ్ళు వదలడం జరిగిపోతే క్రిష్ కన్నింగా నవ్వుకుంటూ అను ముందుకి వస్తాడు. అను భయంతో కళ్ళు పెద్దవి చేసి చూస్తుంటే సెకండ్స్ టైంలో అనుని అదే మిర్రర్కి లాక్ చేసి నడుముపై చెయ్యి వేలుతో చిన్నగా మీటుతాడు. నోరు పెగల్చడానికి కూడా అనుకి కష్టంగా ఉంటే మూసిన కళ్ళు తెరవకుండా ఇంకా గట్టిగా మూసేస్తూ క్రిష్ దగ్గరికి వస్తుంటే ఇద్దరి మధ్య చేతుల్ని అడ్డుగోడగా పెడుతుంది అను. భలే దొరికావే పొగరు అని క్రిష్ నవ్వుతూ నడుము మీద చెయ్యి వేసి లోపలికి పోనిస్తూ ఓపెన్ your eyes అని బేస్గా అంటాడు. కళ్ళు తెరిచి బిత్తర చూపులు చూస్తున్న అను కళ్ళని చూస్తూ సరిగ్గా చూడు, నీ నడుము నా చేతుల్లో సరిగ్గా ఇముడిపోతుంది. ఆడదాని నడుముకి వంపు ఎందుకుంటుందో తెలుసా? ఇలా తనని చుట్టుకునే చేతుల కోసమే అని అంటూ నడుముపై పట్టును బిగిస్తాడు క్రిష్.
అప్పటి వరకు ఏదో ట్రాన్స్లో ఉన్న అను ఆ అభి సార్ ప్లీజ్ వదలండి, నేను వెళ్ళిపోతాను, నాకు చాలా ఇబ్బందిగా ఉందని హీన స్వరంతో నత్తిగా అంటుంది అను. పట్టుకుంది వదలడానికి కాదు పాప, అయినా నీకు గుర్తుందా ఇదే క్యాబిన్లో ఒకప్పుడు నిన్ను ముద్దు పెట్టుకున్నందుకు నన్ను తాకడానికి ఏ హక్కు ఉందని నా మీద అరిచావు. బట్ now నీ మెడలో మెరుస్తున్న ఈ తాడే ఇచ్చిందే నాకు ఈ హక్కు అని అను మెడలో పచ్చగా మెరుస్తున్న పసుపు తాడిని చూపిస్తాడు వేలితో. నిన్నేం చేసినా అడ్డు చెప్పడానికి ఎవరూ రారు, చివరికి నువ్వు కూడా అని క్రిష్ సైడ్ స్మైల్తో అంటాడు. విడాకులు ఇస్తానని అన్నదాన్ని నా తాకే రైట్ మీకు లేదు కదా అభి సార్ అని బాధగా అంటుంది అను. ఆ మాటకి అను ఫేస్లో ఒక నిమిషం చూసి తన నుండి దూరం జరిగి ఏం మాట్లాడకుండా మొబైల్ని తీసుకొని వెనక్కి కూడా చూడకుండా తన క్యాబిన్కి డోర్ చేసి వెళ్ళిపోతాడు. క్రిష్ బిహేవియర్కి అనుకి పిచ్చి పడుతూ ఉంటే మంట పుట్టిన చోటుని తిరిగి అద్దంలో చూసుకుంటుంది. అనాచ్ఛాదనంగా ఉన్న నడుము కమిలిపోయి క్రిష్ వేలి అచ్చులు తేలి స్పష్టంగా కనిపిస్తుంటే బాధగా చూసుకుంటూ చీరని కట్టుకుని క్రిష్ క్యాబిన్లోకి వస్తుంది. అను వచ్చేలోపు తన థింగ్స్ అన్నీ ఆల్రెడీ ఆ క్యాబిన్ కార్నర్లో ఉన్న టేబుల్ మీద క్రిష్ ప్యూన్ చేత పెట్టించుంటాడు. క్రిష్ పీసీ నుండి అను మీదకి చూపులు నిలిపి ఇంక నుండి ఇక్కడే నువ్వు వర్క్ చేయాలి, కానీ నా పర్సనల్ పిఏగా అంటాడు క్రిష్. అనుకి ఇంకో ఆప్షన్ లేక ఏమీ మాట్లాడకుండా మరి నాకు శాలరీ ఎంత ఇస్తారు సార్ అని వెటకారంగా అడుగుతుంది. ఏ శాలరీ ఇవ్వకపోతే బ్రతకలేవా అని అను వైపు షార్ప్గా చూస్తూ అంటాడు క్రిష్. అవును సార్, నా భర్త మీద పడి బ్రతకడం నాకు ఇష్టం లేదు, పైగా మా ఆయన ఇంకో 3 నెలల్లో నాకు డివోర్స్ ఇస్తానని అన్నారు. అలాంటప్పుడు నాకు కూడా ఒక ఆధారం అంటూ ఉండాలి కదా సార్ అని అమాయకంగా అంటూ క్రిష్ మాటలు క్రిష్కే కొడుతుంది అను. ఏయ్ ఆపింకా, శాలరీనే కదా ఇస్తానులే అని క్రిష్ కసిరితే ఎంత ఇస్తారు సార్ అని అను ఎగ్జైట్ అవుతూ అడుగుతుంది. అను ఫేస్ చూసి వస్తున్న నవ్వుని మీసం దగ్గరే ఆపేసి ఎంత కావాలేంటి అని సర్కాస్టిక్గా అడుగుతాడు క్రిష్. ఎంతైనా ఆడపిల్లని కదా సార్, పైగా ఈ మధ్యన పెళ్లి కూడా అయింది, కొంచెం ఖర్చులు ఉంటాయి కదా, కాబట్టి మంత్లీ 50K ఇవ్వండి చాలు, అడ్జస్ట్ అవుతానని అంటుంది అను. క్రిష్ అను వైపు చిరాగ్గా చూస్తూ ఏంటి వింటున్నానని ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, అయినా నీ మొహానికి 35K ఇవ్వడమే ఎక్కువ, ఏదో చెప్పిన టైంకి వర్క్ కంప్లీట్ చేస్తావని కరెక్ట్గా నీకు శాలరీ ఇస్తున్నా అంతే, నోరు మూసుకొని పోయి ముందు వర్క్ చూసుకోపో, ఎవరికి ఎంత ఇవ్వాలో నాకు తెలుసు అని క్రిష్ సీరియస్గా అంటాడు. అభి సార్ ఇప్పుడే ఫుల్గా తిన్నాను కదా, స్లీపీగా ఉంది, మీరు 1 అవర్ పర్మిషన్ ఇచ్చారంటే ఒక న్యాప్ వేసి వస్తానని అను ఇన్నోసెంట్ ఫేస్ పెట్టి అంటుంది. క్రిష్ చైర్లో నుండి పైకి లేస్తూ ఏంటే ఒళ్ళు తిమ్మిరిగా ఉందా, వర్క్ టైంలో నిద్ర రావడం ఏంటి, అయినా తినడం నిద్రపోవడం తప్ప ఇంకేం రాదా నీకని విసుగ్గా అంటాడు క్రిష్. క్రిష్ మాటలకి అను మూతి 30 వంకరలు తిప్పుతూ కోపంగా చూస్తూ ఎంత మాట అన్నాడు శాడిస్ట్ సచ్చినోడు అని లోపల తిట్టుకొని విసురుగా టేబుల్ దగ్గరికి వెళ్ళి పీసీ ఆన్ చేసుకొని క్రిష్ పంపిన మెయిల్స్ చెక్ చేసుకుంటూ ఉంటుంది అను. క్రిష్కి అనుని చూసి మీసం చాటున నవ్వు అలా వచ్చి అలాగే మాయమవుతుంది. క్యూట్ స్మైల్. ఈవినింగ్ వరకు వర్క్ చేసి క్రిష్ టైం చూస్తూ చేసిన వర్క్ చాలు, ఇంకా పద ఇంటికి అని క్రిష్ అంటే, ఇంకా టైం 4 అవుతుంది అభి సార్, మీ లెక్క చొప్పున 6 or 7 వరకు నాన్ స్టాప్గా పనిచేయాలి కదా అని పాత ఇన్సిడెంట్స్లో క్రిష్ పెట్టిన టార్చర్ గుర్తు తెచ్చుకుంటూ అంటుంది అను. అను వైపు వియర్డ్గా చూస్తూ, సరే వర్క్ మీద నీకంత ఇంట్రెస్ట్ ఉంటే నువ్వు 7 వరకు చేసిరా, ఇప్పుడైతే నేను వెళ్తున్నాను క్రిష్ ముందుకు వెళ్ళిపోతే, అంటే నేను ఒక్కదాన్నే ఇక్కడ ఉండాలా అని కంగారుగా అంటుంది అను. క్రిష్ ఏ సమాధానం చెప్పకుండా కిందకు వెళ్ళిపోతే అను కూడా వెంటనే క్రిష్ వెంటే క్యాబిన్ లాక్ చేసి పరుగున వెళ్తుంది. అప్పటికే కార్ స్టార్ట్ చేస్తుంటే ఆగండి నేను వస్తానని కార్ డోర్ తీసి కూర్చుంటుంది. కార్ని ముందుకు పోనివ్వకుండా అను వైపే లెఫ్ట్ ఐబ్రో రైస్ చేసి సూటిగా చూస్తూ ఉంటాడు. క్రిష్ చూపులకు తడబడి చీరను సరిచేసుకుంటూ, బాబోయ్ ఏంటి నా శాడిస్ట్ మొగుడు ఇలా చూస్తున్నాడు, లోపల నాకేదో అలా అయ్యేలా ఉంది, కంటి చూపుతో పడేయడం అంటే ఇదేనేమో అని అనుకుంటుంది అను. కార్ నేరుగా ఇంటి దారిన పడితే దారంతా ఇద్దరి మధ్య మాటలు దొర్లవు. ఇంటికెళ్ళిన అను ఫ్రెష్ అయ్యి బామ్మగారితో కాసేపు మాట్లాడి క్రిష్ మీద 4 ఎక్స్ట్రా చాడీలు ఎక్కిస్తూ ఉంటే వాటర్ కోసం కిందకు వచ్చిన క్రిష్కి అను బామ్మగారితో తన మీద చెప్తున్న చాడీలు గాలివాటుగా వినపడతాయి. మీ మనవడు కంటి చూపుతోనే నన్ను భయపెడుతున్నారు బామ్మగారు, ఇలా అయితే ఆయన ఇంకెప్పుడు నన్ను భార్యగా ఒప్పుకుంటేది, ఆఫీస్లో నాతో బండ చాకరీ చేయిస్తున్నాడు, పైగా ఏయ్ వే అని కూడా అంటున్నారు, ఇదేమీ బాగోలేదు బామ్మగారు, నా పేరంటే నాకు ఎంత ఇష్టమో తెలుసా, ముద్దుగా షార్ట్గా అను అని పిలవచ్చు కదా, పైగా 1 అవర్ కూడా బ్రేక్ ఇవ్వట్లేదు, నేను తిండిపోతునని అలాగే నిద్రపోతునని చెప్తున్నారు, తిడుతున్నారు కూడా అని అంటూ ముక్కు చీదుతుంది అను. వింటున్న కొద్దీ బామ్మగారికి వాళ్ళిద్దరిలో ఇంకో పసిపిల్లలు కనిపిస్తుంటే నవ్వకుండా ఉండలేకపోతారు. ఏంటి బామ్మగారు మీరు, నా బాధంతా మీకు చెప్తే మీరేమో కామెడీగా తీసుకొని నవ్వుతున్నారని ముఖం నొచ్చుకోలుగా అంటుంది అను. అప్పటి వరకు తలుపు దగ్గరే ఉండి అను మాటలు అన్నీ విన్న క్రిష్ పెదవులు విచ్చుకుంటాయి అందంగా. కథ ఇంకా ఉంది. అసలు క్రిష్ మనసులో ఏముంది? అను మీద ప్రేమనా ద్వేషమా? మరి అనుని పెళ్లి చేసుకుంది కేవలం 3 నెలల కాంట్రాక్ట్ పైనే అని తెలిస్తే మరి బామ్మగారు ఎలా రియాక్ట్ అవుతుంది? మరో పక్క అను వాళ్ళ పేరెంట్స్ రియాక్షన్ ఏంటి? నిజంగా 3 నెలల తర్వాత అను క్రిష్లు విడిపోతారా లేక కలిసి ఉంటారా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you.